హాయ్ దోస్తులు, హ్యాపీ సాటర్డే. టెంపుల్కి వెళ్ళాను. మా ఇంటికి దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. నా వీడియోస్ చూసినట్లయితే నేను ఈ గుడి సెకండ్ టైం పోస్ట్ చేయడము. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. ఇంకా పూజ అయిపోలేదు. నా అదృష్టం అనుకుంటా ఈరోజు అభిషేకము అలంకరణ చూశాను. స్టార్టింగ్లో చూపించాను కదా పూల కవర్లు, అవన్నీ పూలు సాటర్డే రోజు అంటే ఎవరైనా మొక్కుబడి ఉంటే అలాగైనా తీసుకొస్తారంట. లేదు అంటే ఊర్లో ఒక్కరు అని తీసుకొచ్చి స్వా పూజారికి ఇచ్చేసి వెళ్తారు మార్నింగే. నేను ఎయిట్ థర్టీకి వెళ్ళాను, అప్పటికి స్టార్ట్ అవుతూ ఉంది అభిషేకము అవంతా. అభిషేకం ముందే పూజారి కొన్ని మంత్రాలు కొంచెం పూజ చేశారనమాట. ఆ వీడియో తీయలేదు. స్వామివారికి ఇప్పుడు పూజారి వాళ్ళు శంఖంతో నీళ్ళాభిషేకం చేస్తున్నారు. మీరు గమనించినట్లయితే చూడండి, శంఖంతో పోస్తున్నారు. అసలు నాకు రెండు కళ్ళు చాలలేదు చూడ్డానికి. నీళ్ళతో అభిషేకం చేశారు. నీళ్ళతో, పాలతో, పెరుగుతో, నెయ్యితో చేశారు. ఇప్పుడు పాలతో అభిషేకం చేస్తున్నారు. నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఈ విధంగా అభిషేకం చూడటము, నేను ఎప్పుడూ చూడలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను, చూశాను, చాలా హ్యాపీగా ఉంది. పాలతో అభిషేకం అయిన తర్వాత పెరుగుతో చేస్తారు. పెరుగుతో చేసిన తర్వాత నెయ్యితో చేస్తారనమాట. ఇప్పుడు చూడండి, పెరుగుతో చేస్తున్నారు. ఈ పెరుగు అయిపోయిన తర్వాత నెయ్యితో చేస్తారు. నెయ్యితో చేసిన తరువాత నెయ్యి కర గడ్డగా ఉంది, అందుకే కరగబెడుతున్నారు. నెయ్యితో చేసిన తరువాత అవి ఏమి అనేది తెలియలేదు నాకు పర్టికులర్గా. నేను బనానాస్ అనుకున్నాను. చిన్నగా కోసి పెడుతున్నారు అనుకుంటా, అక్కడ పెడుతున్నారు కదా ఆ విధంగా. ఆ విధంగా అంతా అభిషేకం అయిన తర్వాత అగరబత్తీలతో ధూపం వెలిగించేసి హారతి ఇచ్చేస్తున్నారు. అక్కడికి అభిషేకం అయిపోయినట్టు. హారతి అయిపోయిన తర్వాత స్వామివారికి పెట్టిండే ఆ నైవేద్యం అంతా తీసేసి నీళ్ళతో క్లీన్ క్లీన్ చేసేస్తారన్నమాట. ఇక్కడ తెచ్చిండే పూలు స్వామికి ప్రతి ఒక్క పువ్వు స్వామి కోసమే అన్నట్టున్నాయి. అవి కూడా చూపిస్తాను. ఈ విధంగా అంతా వాటర్తో అభిషేకం చేసేసిన తర్వాత క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేశారు. చూడండి, మీరు ఇప్పుడు గమనించండి స్వామివారి ఫేస్. నేను లాస్ట్లో చెప్తాను ఎందుకు చెప్పానని. చూసారా, పూలు, గజమాల అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క పువ్వు స్వామి కోసమే అన్నట్టున్నాయి. చాలా బాగున్నాయి. నా రెండు కళ్ళు చాలలేదు. గన్నేరు పూలు, చామంతిలో రకరకాల కలర్స్, కనకాంబరాలు, మల్లెలు, తులసిమాల, రోజా పూలు, సంపంగి పూలు, ప్రతి ఒక్క పువ్వు ఉంది.
ప్రతి ఒక్క పూలతో అలంకరించారు, కట్టన వేసేసారు. అవి చూడకూడదంట. లోపలికి వీడియో తీయడానికి కూడా అలో చేయలేదు, బయట నుంచే చూసాను. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాడో స్వామి. నేను చెప్పాను కదా, మీరు గమనించండి, అభిషేకం చేసిన తర్వాత స్వామి మొహానికి ఇప్పుడు మొహానికి తేడా. ఆ మూడు నామాలు పెట్టగానే ఫేస్, స్వామి ఉండే ఫేస్ అంతా చేంజ్ అయిపోయింది. రెండు కళ్ళు చాలలేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అభిషేకం అలంకరణ చూశాను. లోపలికి రానిచ్చింటే ఇంకా ఫుల్గా తీసేదాన్ని.